హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. మరి ఒక దినము దేవాదేవుడు తన వాక్యాన్ని ధ్యానించుకునే కృపను భాగ్యమును మనకిచ్చారు. దాన్ని బట్టి దేవాదేవునికి నా హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా ఉదయకాలంలో దేవుని వాక్యం ధ్యానించాలని చెప్పి ఆశతో ఎదురు చూస్తున్న మీ అందరు కూడా నా హృదయపూర్వక వందనాలు, శుభములు. ఒక చిన్న ప్రార్థన చేసుకొని ఈరోజు వాక్య ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల రక్షకా, నీకు వందనాలు. నీ బిడ్డలు ప్రభా, ఉదయకాలంలో నీ ద్వారా ఏ మాట వెలువడుచుందని ప్రభా, నువ్వేం మాట్లాడుతున్నావని చెప్పి ఎదురు చూస్తున్నారయ్యా. మీరే వారితో మాట్లాడి తండ్రి వారిని ఆదరించి బలపరచలేవనైతే నీవే మహిమ పొందుకోమని, ముందున్న సమయాన్ని మీరే దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రిని, ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఎలా ఉన్నారు? గత రాత్రి మంచిగా నిద్రించారా? మరి ఒక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. దాన్ని బట్టి మనం దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తులు చెల్లించబద్దులమై ఉన్నాము. చూడండి, మనము నేటి సమాజంలో చూసినట్టయితే చాలామంది వారి జీవితంలో వారు దేవుని దగ్గర అడిగినవి పొందుకోకపోవడానికి, వారు అంటే ఏది తలపెట్టినా విఫలం అవ్వడానికి ఏంటిదనంటే కారణము వారు దేవునికి ప్రార్థన చేయకపోవడం అండి. చూడండి, ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు విజయం పొందుకునే వారిగా ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే అన్నిట్లలో వాళ్ళు ప్రావీణ్యం గల వారిగా ఉండేవారిగా ఉంటారు. కానీ ఎవరైతే ప్రార్థన చేయని వారిగా ఉంటారో, ప్రార్థనహీనులుగా ఉంటారో వారి జీవితంలో ఏ ఒక్కటి సఫలమయ్యే విధంగా ఉండదు. వాళ్ళు ఎటువంటి విజయం చూసేవారిగా ఉండరు. వాళ్ళు ప్రతి విషయంలో పడిపోయే వారిగా ఉంటారండి. కాబట్టి చూడండి, ప్రార్థన అనేది ఒక క్రైస్తవ విశ్వాస జీవితంలో మెయిన్ థింగ్, అదెంతో ఇంపార్టెంట్. చూడండి, ఒక దైవజనుడు అంటాడు, ప్రార్థన చేయకపోవడం కూడా పాపమే అని చెప్పి. కాబట్టి ఈరోజు మనము చాలా మందిలో చూసినట్టయితే ప్రార్థనహీనత అనేది కనపడుతుంది. చూడండి, అంత్య దినంలో అనేకుల ప్రేమ చల్లారిపోతుంది అనే దానికి కారణం ఏంటంటే ప్రార్థన లేకపోవడమే. ప్రార్థన లేకపోవడం వల్ల వారి జీవితంలో వారు చల్లారిన స్థితిలోకి వాళ్ళు అంటే మరలా అంటే ఏది వారి జీవితంలో వాళ్ళు సంపాదించుకోలేక దాని విషయమై బాధపడే వారిగా ఉంటారు. చూడండి, మనం ఈరోజు నేర్చుకునే టాపిక్ ఏంటిదంటే ప్రార్థనకు ఆటంకములైనవి ఏంటివి. చూడండి, చాలామంది ప్రార్థన చేయకపోవడానికి కారణాలు ఏంటివి అనేది మనం ఈరోజు నేర్చుకుందాం. చూడండి, మనము యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనంలో మనం చూసినట్టయితే ఆ, You ask and do not receive because you ask wrongly to spend it on your passions. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకు దురుద్దేశంతో అడుగుతురు గనక మీకేమీ దొరకటలేదు అని చెప్పి ఇక్కడ వ్రాయబడింది. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే వీళ్ళు ఏంటిదనంటే ప్రార్థనలు అంటే ఆటంకం ఏమని చేసినట్టు చూసినట్టయితే వారి అంటే వారి యొక్క ఆశలు, వారి దురుద్దేశములు, వాళ్ళు ఆ దురుద్దేశముతో వాళ్ళు అంటే ప్రార్థన చేయకుండా ఉండేవారిగా ఉంటారు. నాకు ఇది కావాలి, అది కావాలి అని చెప్పి దేవుణ్ణి అడిగి అది వారికి దక్కకపోయేసరికి వీరు ఏం చేస్తారంటే ఇక ప్రార్థనే ఆపివేస్తారు. నాకు అది రాలేదు కాబట్టి నేను ఇక ప్రార్థన చేయడము ఎందుకు అని చెప్పి ప్రార్థనను స్టాప్ చేసేవారిగా ఉంటారండి. చూడండి, మొట్టమొదటి మనము చూసినట్టయితే ప్రార్థనకు ఆటంకం ఏంటిదనంటే మన భోగేచ్ఛలు అనంటే ఏంటివనంటే మన అంటే మన జీవితంలో జరగ అంటే మనం ఏదైతే తప్పైనవి అడిగి దేవుడు అవి దయచేయనప్పుడు మనము దాని విషయమై బాధపడుతూ దేవుడు నా జీవితంలో ఇది దయచేయలేదని చెప్పి మరలా మనం దేవునికి ప్రార్థన చేయకుండా మనము అంటే సరైన వాటిని అడిగితే దేవుడు అనుగ్రహిస్తాడండి. కానీ మన ఇష్టానుసారంగా ఇతరులకు హాని చేసేవి, మనకు హాని చేసేవి దేవుడు ఎప్పటికీ చేయడు. కాబట్టి మన భోగేచ్ఛల నిమిత్తము మనము ప్రార్థన చేయకుండా ప్రార్థనకు ఆటంకకరంగా ఉండేవారిగా ఉంటాము. చూడండి, ఇంకా మనం చూసినట్టయితే ఆ యెహెజ్కేలు గ్రంథము పద్నాలుగవ అధ్యాయము మూడవ వచనంలో మనం చూసినట్టయితే, నరపుత్రుడా, ఈ మనుష్యులు తమ హృదయంలో విగ్రహములనే నిలుపుకొని దోషము పుట్టించు అభ్యంతరమును తమ ఎదుటనే పెట్టుకుని ఉన్నారు. వీరు నా యొద్ద ఏమైనా విచార చే విచారం చేయ తగునా అని చెప్పి వ్రాయబడింది. చూడండి, ఏమని ఉందనంటే, Son of man, these men have taken their idols into their hearts and set the stumbling block of their iniquity before their faces. Should I, I indeed let myself to be consulted by them అని చెప్పి వ్రాయబడిందండి. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే రెండోదిగా మనం చూసినట్టయితే జీవితంలోని విగ్రహాలు దేవునికి అంటే ఆ ప్రార్థనకు ఆటంకంగా ఉంటాయి. అంటే నేను ఏదో అంటే ఒక పోత విగ్రహం గురించి నేను మాట్లాడట్లేదు, కానీ మన జీవితంలో వచ్చిన అంటే మనము ఏదైతే విగ్రహంగా చేసుకున్నామో, మన ఉద్యోగమే కావచ్చు, మన స్నేహితులే కావచ్చు, మనకున్న ఆస్తులు అంతస్తులే కావచ్చు, వేటినైతే మనము ఒక ఐడల్గా చేసుకొని మన హృదయంలో పెట్టుకున్నామో వాటిని వాటి నిమిత్తమై మనము ప్రార్థన చేయకుండా ఉంటాము. చూడండి, చాలామంది ఎవరైనా ఒక వాహనమును కానీ ఒక ఉద్యోగం కానీ ఎక్కువగా ప్రేమించిన వారు వాటిపైనే ఎక్కువగా ఆశ, ఎక్కువగా మక్కువ చూపే వారిగా ఉంటారు. వేరే వాటిపైన వారికి ఇంకా అంటే పట్టింపు అనేది ఉండదు. కాబట్టి ఎవరైతే అంటే వీరి జీవితంలో ఎక్కువగా దేనికైతే ప్రియారిటీ ఇచ్చేవారిగా ఉంటారో అప్పుడు దేవునికి వారి మొదటి ప్రియారిటీ కాదు కాబట్టి వారు ప్రార్థన చేసేవారిగా ఉండరు. అది వారి జీవితంలో ఆటంకంగా ఉంటుంది అని చెప్పి దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. ఇంకా మనం చూసినట్టయితే Proverbs twenty eighth chapter nine వర్డ్లో మనం చూసినట్టయితే, సామెతల గ్రంథము ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదవ అధ్యాయము మనము తొమ్మిది వచనంలో మనం చూసినట్టయితే, ధర్మశాస్త్రము వినకుండా చెవిని తొలగించు కొన్ని వారి ప్రార్థన హేయము. చూడండి, If one turns away his ear from hearing the law, even his prayer is an abomination అని చెప్పి వ్రాయబడింది. చూడండి, వాక్యమునకు అవిధేయత ప్రార్థనకు ఆటంకం అండి. చూడండి, ఎవరు ఇక్కడ ఏమని అంటున్నాడు సొలొమోన్ గారు, జ్ఞాని అయిన సొలొమోన్ గారు అని అంటే, ధర్మశాస్త్రము వినకుండా చెవిని తొలగించుకుని వారి ప్రార్థన హేయము. చూడండి ఏమంటున్నాడు, If one turns away his ear from hear hearing the law, even his prayer is an abomination అని అంటే, చూడండి, వా అంటే వాక్యమునకు అవిధేయత చూపించేవారు అంటే వాక్యమును అంటే వాక్యమును పాటించకుండా, ధర్మశాస్త్రమును పాటించకుండా, ఎవరైతే వాక్యము చదవకుండా ఆ వాక్యమునకు అవిధేయులుగా ఉంటారో, అంటే ఆ వాక్యమునకు అవిధేయత చూపించడం వల్ల వాళ్ళు ప్రార్థన చేసేవారిగా ఉంటారండి. చూడండి, వాక్యంలో మనం చూసినట్టయితే దేవునికి మారు ప్రార్థన చేయాలని చెప్పి దావీదును చూసినట్టయితే సెవె డైలీ సెవెన్ టైమ్స్ ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఎవరైతే వాక్యానికి విధేయులయ్యే వారిగా ఉంటారో, వాక్యంలో దేవునికి ఇలా ఉంది, మనం ఇలా చెయ్యాలి, ఇలా ఉంటే మనం పాపంలో పడము, ఇలా ఉంటే మనం అభివృద్ధి పొందుతాం, ఇలా ఉంటే మన జీవితం బాగుంటుంది అని చెప్పి చదివిన వారు, విధేయత చూపించిన వారు వారి జీవితంలో దేవునికి ప్రార్థన చేసేవారిగా ఉంటారు. కానీ వాక్యానికి ఎవరైతే అవిధేయులు అయ్యేవారిగా ఉంటారో వారు దేవునికి ప్రార్థన చేసేవారిగా ఉండరు. ఆ వాక్యము యొక్క అవిధేయత వారికి ప్రార్థనకు ఆటంకంగా ఉంటుంది అని చెప్పి దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. ఇంకా మనము అదే సామెతల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనంలో మనం చూసినట్టయితే, దరిద్రుల మొర వినక చెవి మూసుకుని వాడు తాను మొరపెట్టునప్పుడు అంగీకరింపబడడు. Whoever close his ear to the cry of the poor will himself call out and not be answered అని చెప్పి వ్రాయబడి ఉందండి. చూడండి, కనికరము లేని వారు. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే ఎవరైతే దరిద్రులు మొర వినక చెవిని మూసుకునివాడు. అంటే ఎవరైతే అంటే బాధలో ఉన్నారో, ఎవరైతే ఇబ్బందులో ఉన్నారో వారు మనకు ఏదైనా చెప్పినప్పుడు, ఏదైనా సహాయం చేయమని చెప్పి చెప్పినప్పుడు వారి యొక్క మొరను వినకుండా ఎవరైతే చెవులు మూసుకునే వారిగా ఉంటారో అప్- వారు తర దేవునికి మొరపెట్టినప్పుడు అంగీకరించబడదు అని చెప్పి వ్రాయబడింది. కాబట్టి కనికరము లేని వారికి, అంటే కనికరం లేకపోవడం వలన వారి ప్రార్థన అనేది అంగీకరించబడదు అని చెప్పి దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. చూడండి, కనికరం అనేది ఎంతో ఇంపార్టెంట్. దేవుడు మనం చూసినట్టయితే మనపైన కనికరం చూపిన దేవుడై ఉన్నాడు. చూడండి, ఆయన కనికరం లేనట్టయితే ఈరోజు మనము మరొక నూతన దినము ఇలా కూడుకొని మనం దేవుని వాక్యమును ధ్యానించే వారము కాదు. కాబట్టి కనికరము లేకపోవడము ప్రార్థనకు ఆటంకము. ఇంకా మనం చూసినట్టయితే యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూసినట్టయితే, మేము చేసిన తిరుగుబాటు క్రియలు నీ ఎదుట విస్తరించి ఉన్నవి, మా పాపములు మా మీద సాక్ష్యము పలుకుచున్నవి, మా తిరుగుబాటు క్రియలు మాకు కనబడుచున్నవి, మా దోషములు మాకు తెలిసే ఉన్నవి అని చెప్పి వ్రాయబడింది. చూడండి, for our transgressions are multitude multiplied before you and our sins testified against us. For our transgressions are with us and we know our iniquities అని చెప్పి వ్రాయబడింది. చూడండి, మనం మనలో ఉన్న దాచబడి ఉన్న పాపము చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ ఏమంటున్నాడు, మేము తిరుగుబాటు చేసిన వారము, నేను ఆ, ఇంకా మా పాపములు మా మీద సాక్ష్యము పలుకుచున్నవి, మా తిరుగుబాటు క్రియలు మాకు కనబడుచున్నవి, మా దోషము మాకు తెలిసే ఉన్నది అని చెప్పి ఇక్కడ వ్రాయబడి ఉంది. చూడండి, ఎవరైతే వారి పాపమును అంటే మన దాచబడిన పాపం అంటే మన జీవితంలో పాపము ఉన్నప్పటికీ కూడా పైకి మనము అంటే చూడండి, చాలా మందిని మనం చూసినట్టయితే వారు తప్పులు చేస్తూ ఉంటారు, పాపాలు చేస్తూ ఉంటారు. కానీ మరలా వాళ్ళు పైకి మాత్రం ఎటువంటి తప్పు చేయలేదు, ఎటువంటి మిస్టేక్ చేయలేదు అన్నట్టుగా వారు పోర్ట్రేట్ చేస్తూ పైకి మాత్రము భక్తిపరులాగా కనబడే వారిగా ఉంటారండి. చూడండి, తన మనలో దాచబడిన ఒక పాపము మనల్ని ప్రార్థన చేయకుండా, చూడండి, ఒక తప్పు చేసిన వ్యక్తి ఆ, ఇంకొక వ్యక్తి దగ్గర ఎగ్జాక్ట్గా మాట్లాడలేరండి. మన ముఖం చెల్లదు అంటారు కదా. తప్పు చేసిన వారు వారి దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం భయపడతారు. కాబట్టి మన ఒకవేళ మనలో దాచబడిన పాపం ఏదైనా ఉన్నట్టయితే మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి అది ఆటంకపరిచే విధంగా ఉంటది. ఇంకా మనము ఆ మార్కు సువార్త, book of Mark, Gospel of Mark eleventh chapter twenty five twenty fifth word మనం చదివినట్టయితే, మీకు ఒకని మీద విరోధం విరోధం ఏమైనా కలిగి ఉన్న ఎడల మీరు నిలబడిన ప్రార్థన చేయనప్పుడల్లా వారిని క్షమించుడి. చూడండి, and who whenever you stand praying forgive if you have anything against anyone, so that your Father also who is in heaven may forgive you your trespasses అని చెప్పి వ్రాయబడి ఉంది. చూడండి, మనము అంటే క్షమించే మనస్సు లేకపోవడం వలన వీరు ప్రార్థనకు ఆటంకం కలుగుతుందండి. చూడండి, ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? మీరు నిలబడి ప్రార్థన చేయనప్పుడల్లా మీకు ఎవరైనా విరోధులు ఉన్నట్టయితే, మీకు ఎవరైనా మీకు అంటే మీకెవరైనా త మీ పైన ఎవరైనా తప్పు చేసిన వారైతే వారిని మీరు క్షమించండి అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము అలా క్షమించకపోవడం కూడా మనలో ప్రార్థన హీనతకు, ప్రార్థన చేయకపోవడానికి ఆటంకంగా ఉంది అని చెప్పి దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. ఇంకా మనం చూసినట్టయితే లాస్ట్గా ఒక కారణం చెప్పి నేను ఈరోజు వాక్యదానాన్ని ముగిస్తానండి. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనంలో కూడా మనం చూసినట్టయితే, అటువలనే పురుషులారా జీ జీవమను కృపవరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకున్నట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి. Likewise husbands, live with your wives in an understanding way, showing honor to them the women as the weaker vessel, since they are heirs with you of a grace of life, so that your prayers may not be hindered అని చెప్పి వ్రాయబడింది. చూడండి, ఏమని అంటే ఇక్కడ దీనికి అర్థం ఏంటి అని మనం చూసినట్టయితే, మనలో మన కుటుంబము సరిగా లేకపోవడం వలన మనకు ప్రార్థన ఆటంకం కలుగుతుంది. చూడండి, ఇక్కడ భార్య బలహీన ఘటమని ఎరిగి ఆమెను మనము ఎలా ఉండాలటంటే ఎక్కువగా బలహీనం ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరం కలగకున్నట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి అని చెప్పి వ్రాయబడి ఉంది. చూడండి, మన కుటుంబంలో మన కుటుంబము సరిగా ఉన్నప్పుడు మన ప్రార్థన అనేది సరిగా ఉంటుంది. చూడండి, భార్య భర్తల మధ్యలో ఒకవేళ భర్త భార్యతో గొడవ పడినా, భార్య భర్తతో గొడవ పడినా వారికి సమాధానం లేనప్పుడు, కుటుంబంలో సమాధానం లేనప్పుడు వారు ప్రార్థన చేయలేరండి. కాబట్టి అంటే ఒకవేళ భార్య ఏదన్నా ఏదన్నా గొడవ తీసుకొచ్చినప్పుడు ఆమె బలహీన ఘటమని ఎరిగి ఆమెను సన్మానించి ఏం చేయాలట?
జ్ఞానము చొప్పున ప్రార్థనకు అభ్యంతరం కలగకున్నట్లు జ్ఞానము చొప్పున మనము కాపురము చేయవలెను అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఇక చూడండి, ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రార్థనకు ఆటంకాలు ఏంటివి అని చెప్పినట్టయితే మన భోగేచ్ఛలు ప్రార్థనకు ఆటంకములుగా ఉంటాయండి. జీవితంలో మనం ఏదైతే ఆ దేవుని కంటే ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చి పెట్టుకున్న విగ్రహము మన ప్రార్థనకు ఆటంకంగా ఉంటది. వాక్యంకు అవిధేయత మన ప్రార్థనకు ఆటంకంగా ఉంటది. కనికరము లేకపోవడము మన ప్రార్థనకు ఆటంకంగా ఉంటది. ఇంకా క్షమించలేని మనస్సు కూడా మనము ప్రార్థన చేయకుండా ఆటంకంగా ఉంటదండి. కుటుంబం సరిగా లేకపోవడం వల్ల కూడా మనం ప్రార్థనకు ఆటంకంగా ఉంటది. ఇంకా మనలో ఏదైనా దాచబడిన పాపం ఉన్నట్టయితే అది మన ప్రార్థన అనుకుంటే అంటే మన ప్రార్థన దేవునికి మనం చేయకుండా ఆటంకంగా ఉంటది. కాబట్టి ఇటువంటి ఏమన్నా మనలో ఉన్నట్టయితే మనం వాటిని సరి చేసుకొని దేవునికి అనునిత్యము మనం ప్రార్థన చేస్తూ మన జీవితంలో ప్రతి విషయంలో మనము అభివృద్ధి పొందేవారిగా, హెచ్చించబడేవారిగా, బలపరచేవారిగా, ఇంకా మనము దీర్ఘాయుష్ పొందుకునే వారిగా, దీవించబడేవారిగా ఉందాం. అటు కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాను, ఏకీభవించండి. ఈరోజు వాక్యాన్ని ముగించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి ప్రభ, ప్రార్థన హీనత అనేది ప్రభ పాపం అని చెప్పి నీ వాక్యం సెలవిస్తుందయ్యా తండ్రి. కాబట్టి ప్రభ యేసయ్య, మేము తండ్రి మా బలహీన పరిస్థితిలో తండ్రి, మా ఓటమి పరిస్థితిలో మేము ప్రార్థన చేయకపోవడమే తండ్రి గొప్ప ఓటమి అని చెప్పి కూడా ఒక దైవజనుడు చెప్పారు. కాబట్టి తండ్రి యేసయ్య, మేము తండ్రి ఎటువంటి పరిస్థితుల్లోనైనా మా తండ్రి మా కుటుంబ పరిస్థితులను బట్టి, మా తండ్రి మా ఉద్యోగ మా విగ్రహాలను బట్టి తండ్రి ఇంకా వేటి వేటిని బట్టి ప్రభా మేము ప్రార్థన చేయకుండా ఉండకుండా తండ్రి అనునిత్యము ప్రభా మేము ప్రభా వేటికి ప్రాధాన్యత ఇవ్వకుండా నీ ప్రార్థనకు మేము ప్రాధాన్యతనిచ్చి మా జీవితంలో ఘన కార్యములు పూనుకొనులాగున, గొప్ప కార్యములు రుచి చూసేలాగున మా జీవితంలో నీవు కృపను అనుగ్రహించమని ఈరోజు లైవ్లో చూస్తున్న బిడ్డలను, తర్వాత చూస్తున్న బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించి వారు ప్రార్థన పరులుగా తండ్రి, ప్రార్థన వీరులుగా వారి జీవితంలో అనేక ఘన కార్యములు పూనుకొని విజయం పొందే భాగ్యంను మా అందరికీ దయచేయమని, రక్షణ మారు మనసు లేని వారికి రక్షణ మారు మనసు దయచేసి మీరే మహిమ పొందుకోమని ఈరోజు విత్తన వాక్యాన్ని నిరంతరం ఫలింపచేసి నీ అభిషేకం ద్వారా ఈ రోజంతా నడిపించమని, నీ చిత్తమైన రాకడ ఆలస్యమైతే మరి ఒక దినం నీ వాక్యాన్ని ధ్యానించే కృపను భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని ఈ ప్రార్థన అంతటినీ పాదాల చెంత చేరుస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రిని, ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు ఈ దేవుని వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్టయితే లైక్ చేయండి, అనేకులు ఆశీర్వదించబడలాగున షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రతి ఆదివారము ఉదయము పది గంటల నుండి పన్నెండు గంటల వరకు The Christ Holy Miracle చర్చ్లో ఆదివారపు ఆద ఆదివారపు ఆరాధన జరుగుతుందండి. ఆర్టీసీ కాలనీలోని the Christ Holy Miracle Church మౌలాలిలోని RTC కాలనీలో జరుగుతుంది. కాబట్టి మీరు ఈసీఎల్, హైదరాబాద్, సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల వారైతే తప్పకుండా మీరు the Christ Holy Miracle చర్చ్కి వచ్చి ఆదివారపు ఆరాధనలో పాల్గొని బలమైన పాటలు, ఆరాధన, వర్షిప్, వాక్యం జరుగుతుంది. మీరు వచ్చి ప్రేమపూర్వకంగా మీరు వచ్చి దేవుణ్ణి ఆరాధించి ఆయన మహిమపరిచి మెండైన దీవెనలు పొందుకోవాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. Have a good day. God bless you all. Bye.